Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఎవరికైనా తక్షణాన్ని అందక భూవరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹150 to ₹300 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 550 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹550 to ₹750 first quality. ఇక అనంతపురం మార్కెట్లో ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 750 రూపాయలు సూపర్ టాప్. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹200 to ₹400 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 600 నుంచి 720 రూపాయల వరకు అయితే పలికింది. ₹600 to ₹720 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 750 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹750 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.